మనం బైబిల్లోని ఒక అద్భుతమైన కథను గురించి తెలుసుకుందాం. ఇది సిరియా దేశపు సైన్యాధిపతి అయిన naaman కథ. ఈ కథ మనకు వినయం, విశ్వాసం, దైవ కృప మరియు అత్యాశ ఎంత ప్రమాదకరమో బోధిస్తుంది. ఈ కథను మనం రెండు రాజులు ఐదవ అధ్యాయంలో చూడవచ్చు. సిరియా దేశానికి naaman అనే ఒక గొప్ప సైన్యాధిపతి ఉన్నాడు. అతను చాలా ధైర్యవంతుడు, యుద్ధాలలో సిరియా దేశానికి అనేక విజయాలు తెచ్చినవాడు. సిరియా రాజు దృష్టిలో అతడు చాలా గొప్పవాడు, గౌరవం పొందినవాడు. యెహోవా దేవుడే సిరియా దేశానికి అతని ద్వారా విజయం ఇచ్చాడంటే naaman ఎంత శక్తిమంతుడో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంత గొప్ప సైన్యాధిపతికి ఒక పెద్ద సమస్య ఉంది. అతడు కుష్ఠరోగి. కుష్ఠరోగం అంటే శరీరంపై తెల్లని మచ్చలు వచ్చి శరీరం క్రమంగా చెడిపోయే వ్యాధి. ఆ రోజుల్లో ఇది చాలా భయంకరమైన అంటువ్యాధిగా పరిగణించబడేది. ఒకసారి సిరియా సైన్యం ఇశ్రాయేలు దేశంపై దాడి చేసి అక్కడి నుండి ఒక చిన్న బాలికను బందీగా పట్టుకొచ్చింది. ఆ బాలికను naaman భార్యకు సేవకురాలిగా ఉంచారు. ఈ చిన్న దాసికి దేవునిపై గొప్ప విశ్వాసం ఉంది. ఒకరోజు ఆ చిన్నది తన యజమానురాలితో ఇలా అంది, అయ్యో, నా యజమానుడు naaman షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గరకు వెళ్లాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఆ ప్రవక్త నా యజమానుడికి ఉన్న కుష్ఠరోగాన్ని నయం చేస్తాడు. ఈ మాటలు naaman చెవినపడ్డాయి. అతను వెంటనే సిరియా రాజు దగ్గరకు వెళ్లి ఇశ్రాయేలు నుండి వచ్చిన ఆ చిన్నది చెప్పిన మాటలను తెలియజేశాడు. సిరియా రాజు నయమానుపై చాలా ప్రేమగా ఉన్నాడు. అందుకే అతను వెంటనే ఇశ్రాయేలు రాజుకు ఒక పత్రికను రాసి ఇరవై మణుగుల వెండి, దాదాపు రెండు వందల ఇరవై ఆరు కిలోలు, ఒక లక్ష ఇరవై వేలు రూపాయల బంగారం మరియు పది దుస్తుల బట్టలను ఇచ్చి నయమానును పంపించాడు. ఆ పత్రికలో, నా సేవకుడైన నయమానుకు ఉన్న కుష్ఠరోగాన్ని నువ్వు బాగుచేయాలని ఈ పత్రికను నీకు పంపిస్తున్నాను అని రాసి ఉంది. ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి చాలా కంగారు పడ్డాడు. తన బట్టలు చింపుకుని, చంపడానికి, బ్రతికించడానికి నేను దేవుడనా? ఒకరికి ఉన్న కుష్ఠరోగాన్ని నయం చేయమని నన్ను అడగడమేమిటి? నాతో యుద్ధం చేయడానికి ఇది ఒక సాకు వెతుకుతున్నాడు అని అన్నాడు. రాజు చాలా భయపడ్డాడు, ఎందుకంటే మనుషులు కుష్ఠరోగాన్ని నయం చేయలేరని అతనికి తెలుసు. ఇశ్రాయేలు రాజు తన వస్త్రాలను చింపుకున్న సంగతి దైవజనుడైన ఎలీషా ప్రవక్తకు తెలిసింది. వెంటనే ఎలీషా రాజుకు ఒక సందేశం పంపించాడు, మీరు మీ వస్త్రాలు ఎందుకు చింపుకున్నారు? ఇశ్రాయేలులో ఒక ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియజేయడానికి అతనిని నా దగ్గరకు రానివ్వండి. ఈ మాటలు విని రాజు నయమానును ఎలీషా దగ్గరకు పంపించాడు. naaman తన గుర్రాలతో, రథాలతో, తన గొప్ప పరివారంతో ఎలీషా ఇంటి ద్వారం ముందు నిలబడ్డాడు.
naaman రాగానే ఎలీషా స్వయంగా బయటికి రాలేదు. బదులుగా తన సేవకుడైన ఒక దూతను పంపించి, నువ్వు యొర్దాను నదికి వెళ్లి ఏడుసార్లు స్నానం చేయుము, నీ ఒళ్ళు మళ్లీ బాగుపడి నువ్వు శుద్ధుడవు అవుతావు అని చెప్పించాడు. ఈ మాటలు వినగానే నయమానుకు చాలా కోపం వచ్చింది. అతను కోపంగా వెనక్కి తిరిగి ఇలా అన్నాడు, నేను అనుకున్నాను అతను నా దగ్గరకు వచ్చి నిలబడి తన దేవుడైన యెహోవా పేరు చెప్పి తన చెయ్యి రోగం ఉన్న చోట ఆడిస్తాడని, కుష్ఠరోగాన్ని నయం చేస్తాడని. దమస్కు నదులైన అబానా, ఫర్ఫర్ ఇశ్రాయేలు దేశంలోని అన్ని నదుల కంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానం చేసి శుద్ధి పొందలేనా అని కోపంతో కేకలు వేస్తూ వెళ్ళిపోయాడు. అతనికి ఎలీషా ఇచ్చిన ఆదేశం చాలా చిన్నదిగా, అవమానకరంగా అనిపించింది. అతని గొప్పతనం, అతని సైనిక గౌరవం అతన్ని అహంకారిగా మార్చాయి. అయితే naaman దాసులలో ఒకడు అతని దగ్గరకు వచ్చి వినయంగా ఇలా అన్నాడు, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప పని చేయమని చెప్పి ఉంటే మీరు చేయకుండా ఉంటారా? మరి స్నానం చేసి శుద్ధుడవు కమ్మన్న మాట దానికంటే మంచిది కాదా? ఇది చాలా తేలికైన పని కదా? దాసుని ఈ మాటలు naaman మనసును కదిలించాయి. అతని అహంకారం కొద్దిగా తగ్గింది. దాసుల మాట విని naaman యొర్దాను నదికి వెళ్ళాడు. దైవజనుడు చెప్పినట్లే అతను ఏడుసార్లు నదిలో మునిగాడు. ఏడోసారి మునిగి పైకి రాగానే అతని దేహం ఒక చిన్న పసిపిల్ల దేహంలాగా తయారైంది. కుష్ఠరోగం పూర్తిగా మాయమై అతను శుద్ధుడైపోయాడు. ఈ అద్భుతాన్ని చూసి naaman ఆశ్చర్యపోయాడు, సంతోషంతో పొంగిపోయాడు. వెంటనే naaman తన పరివారంతో తిరిగి ఎలీషా దగ్గరకు వచ్చాడు. అతని ముందు నిలబడి ఇలా అన్నాడు, చూడండి, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమంతటిలో మరొక దేవుడు లేడని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఇప్పుడు మీరు నా దాసుడనైన నా దగ్గర నుండి ఈ బహుమతిని, తను తెచ్చిన వెండి, బంగారం, బట్టలు తీసుకోండి. అయితే ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నేను ఏమీ తీసుకోను అని చెప్పాడు. naaman ఎంత బతిమాలినా ఎలీషా తీసుకోలేదు. దేవుని మహిమను అమ్ముకోకూడదని ఎలీషాకు తెలుసు. స్వస్థత దేవుని కృప వల్లనే జరిగిందని స్పష్టం చేయాలనుకున్నాడు. naaman ఎలీషా దగ్గర నుండి బయలుదేరి కొంత దూరం వెళ్ళాడు. అంతట దైవజనుడైన ఎలీషాకు సేవకుడైన గేహజీ తన మనసులో ఇలా అనుకున్నాడు, సిరియావాడైన ఈ naaman తెచ్చిన వాటిని అంగీకరించడానికి నా యజమానుడికి మనసు లేకపోయింది. కాని యెహోవా జీవం తోడు, నేను పరుగెత్తుకుని వెళ్ళి అతనిని కలుసుకుని అతని దగ్గర ఏదో ఒకటి తీసుకుంటాను. గేహజీ నయమానును కలుసుకోవడానికి వెళ్తుండగా naaman తన వెనుక నుండి పరుగున వస్తున్న వాడిని చూసి తన రథం మీద నుండి దిగి అతనిని ఎదుర్కొని, క్షేమమా అని అడిగాడు.
గేహజీ క్షేమమే అని చెప్పి అబద్ధం చెప్పడం మొదలుపెట్టాడు. నా యజమానుడు నా చేత వర్తమానం పంపి, ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యువకులు ఇప్పుడే ఎఫ్రాయిము మన్యము నుండి నా దగ్గరకు వచ్చారు. కనుక మీరు వారి కొరకు రెండు మణుగుల వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిస్తున్నారు అని అన్నాడు. నయమాను చాలా మంచివాడు, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకో అని బతిమాలాడు. అతను రెండు సంచులలో నాలుగు మణుగుల వెండి కట్టి రెండు దుస్తుల బట్టలు ఇచ్చి తన పనివారిలో ఇద్దరిపై వాటిని వేయగా వారు గేహజీ ముందు వాటిని మోసుకుని వెళ్లారు. మెట్ల దగ్గరకు రాగానే గేహజీ వారి దగ్గర నుండి వాటిని తీసుకుని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్లిపోయారు. అతడు లోపలికి వెళ్లి తన యజమానుడి ముందు నిలబడ్డాడు. ఎలీషా అతన్ని చూసి, గేహజీ, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. గేహజీ, నా దాసుడనైన నేను ఎక్కడికి వెళ్లలేదు అని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఎలీషా అతనితో, ఆ మనుష్యుడు తన రథం దిగి నిన్ను ఎదుర్కొనడానికి తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్షతోటలను, గొర్రెలను, ఎద్దులను, దాసదాసీలను సంపాదించుకోవడానికి ఇది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్ఠరోగం నీకును నీ సంతతికిని సర్వకాలం అంటియుండును అని చెప్పాడు. ఎలీషా మాట పూర్తి కాగానే గేహజీ మంచు వలె తెల్లనైన కుష్ఠంతో ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళాడు. అతని అత్యాశకు శిక్షగా అతనికి కుష్ఠరోగం వచ్చింది. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి పాఠాలు. దేవునికి అసాధ్యమైనది లేదు. దేవుడు నయమానుకు ఉన్న అసాధ్యమైన కుష్ఠరోగాన్ని నయం చేశాడు. మన జీవితంలో కూడా అసాధ్యమైన వాటిని ఆయన సాధ్యం చేయగలడు. వినయం యొక్క ప్రాముఖ్యత. నయమాను అహంకారాన్ని విడిచిపెట్టి వినయంతో దేవుని మాట విన్నప్పుడే స్వస్థత పొందాడు. దేవుని ఆశీర్వాదాలు పొందడానికి వినయం అవసరం. చిన్నవారిని తక్కువ అంచనా వేయవద్దు. ఒక చిన్న దాసి సలహా ద్వారా నయమానుకు స్వస్థత మార్గం దొరికింది. చిన్నవారైనా అల్పులైనా వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. దేవుని సేవకులను గౌరవించడం. నయమాను ఎలీషాను గౌరవించాడు. నిజమైన దైవజనులను మనం కూడా గౌరవించాలి. అత్యాశకు శిక్ష. గేహజీ అత్యాశతో అబద్ధం చెప్పి దాని ఫలితంగా కుష్ఠరోగాన్ని పొందాడు. అత్యాశ ఎప్పుడూ హానికరం. దేవుని కృప ఉచితమైనది. ఉ దేవుని స్వస్థత ఎలీషా ద్వారా ఉచితంగా లభించింది. దైవ కృపను డబ్బుతో కొనలేము, అది ఉచిత బహుమతి. మారుమనస్సు మరియు విశ్వాసం. స్వస్థత పొందిన తర్వాత నయమాను ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని విశ్వసించాడు. మనం కూడా దేవుని శక్తిని అనుభవించినప్పుడు ఆయన వైపు తిరగాలి. సత్యం చెప్పడం ముఖ్యం.
అబద్ధాలు గేహజీని నాశనం చేశాయి. ఎల్లప్పుడూ నిజం చెప్పడం మనకు క్షేమాన్నిస్తుంది. naaman కథ దేవుని అపరిమిత శక్తిని, వినయం యొక్క ప్రాముఖ్యతను మరియు అత్యాశ వల్ల కలిగే వినాశనాన్ని స్పష్టంగా బోధిస్తుంది. మనం వినయంతో, విశ్వాసంతో దేవుని వైపు తిరిగితే ఆయన కృపను పొందుతాము.